ప్రముఖ తెలుగు రచయిత గురజాడ అప్పారావు తన రచనల ద్వారా సాంఘిక పరివర్తనకు ప్రయత్నించిన మహాకవి అని రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి అన్నారు. గురజాడ అప్పారావు నూట తొమ్మిదవ వర్ధంతిని Tirupati శ్రీ కోదండరామాలయ దక్షిణ మాడవీధిలో గల చిగోరా ఆధ్యాత్మిక సేవా కేంద్రం కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. ఆయన చిత్రపటానికి పుష్పాంజలి ఘటించి నివాళులర్పించారు. ఈ సందర్భంగా రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపీనాథరెడ్డి మాట్లాడుతూ తెలుగు సాహిత్యాన్ని సుసంపన్నం చేసిన గొప్ప సాహితీకారుల్లో గురజాడ అప్పారావు ఒకరని గుర్తు చేశారు. పంతొమ్మిదవ శతాబ్దంలోనూ ఇరవైవ శతాబ్ది మొదటి దశకంలోనూ ఆయన చేసిన రచనలు ఈనాటికి ప్రజల మన్ననలు పొందుతున్నాయన్నారు. ఆయన ప్రజలందరికీ అర్థమయ్యే వాడుక భాషలో రచనలు చేశారని, వీరి కన్యాశుల్కం నాటకానికి సాహితీ లోకంలో ఓ ప్రత్యేకమైన స్థానం ఉందని కొనియాడారు. అభ్యుదయ కవితా పితామహుడనే బిరుదు పొందిన అప్పారావు తెలుగు సాహిత్యంలో వాడుక భాష ఒరవడికి కృషి చేసిన వారిలో ముఖ్యుడని తెలిపారు. ఆయనకు కవిశేఖర అనే బిరుదు కూడా ఉందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డితో పాటు చిగోరా ఆధ్యాత్మిక సేవా కేంద్రం వ్యవస్థాపకులు చిత్రపు హనుమంతరావు, రంగస్థలి సభ్యులు విజయభాస్కర్ రెడ్డి, తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి, కొట్టే సుబ్రహ్మణ్యం రెడ్డి, రామలింగేశ్వర కుమార్, చిత్రపు శేషగిరిరావు తదితరులు పాల్గొన్నారు.
సంస్కర్త రచయిత గురజాడ అప్పారావు గారి నూట తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పుష్పాంజలి ఘటించి ఘన నివాళి అర్పించాము. గురజాడ అప్పారావు గారు స్వాతంత్రం కోసం ఆయన రచనల ద్వారా ప్రజలను ఎంతో ప్రభావితం చేశారు. ముఖ్యంగా బాల్య వివాహాలను అరికట్టి వితంతు వివాహాలను ప్రోత్సహించారు గురజాడ అప్పారావు గారు. అలాంటి మహనీయుని వర్ధంతిని ఈరోజు జరుపుకుంటున్నాము. ముఖ్యంగా కన్యాశుల్కం సాంఘిక నాటిక ద్వారా ప్రజలను ఎంతో చైతన్యపరిచారు. అలాంటి మహనీయుని వర్ధంతిని ఈరోజు జరుపుకుని ఆయన చిత్రపటానికి పుష్పాంజలి ఘటించారు.
కవి, సంఘ సంస్కర్త, స్త్రీ జనోద్ధరణ చేసినటువంటి మహనీయులు శ్రీ గురజాడ అప్పారావు గారి నూట తొమ్మిదవ వర్ధంతి కార్యక్రమం ఈనాడు చిగోర ఆధ్యాత్మిక సేవా కేంద్రంలో రాయలసీమ రంగస్థల కళాకారులు మరియు ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ్ కోఆపరేటివ్ క్రెడిట్ సొసైటీ సభ్యుల సమక్షంలో జరుపుకోవటం మా అందరికీ ఎంతో ఆనందదాయకమైన విషయం. దేశ స్వాతంత్ర్యం కోసం తెలుగు భాష, వాడుక భాషలో నాటకాలు రచించి దేశమంటే మట్టి కాదు, ఈ దేశమంటే మనుషులు అని ఎలుగెత్తి చాటినటువంటి మహనీయులు శ్రీ గురజాడ అప్పారావు గారికి ఘనమైన నివాళి అర్పిస్తున్నాం.